అరిటాకులతో క్యాన్సర్ నివారణ. అరటి ఆకులో భోజనం చేయడం మన భారతీయ సాంప్రదాయంలో ఎప్పట్నుండో వస్తున్న అలవాటు. అరిటాకులలో భోజనం చేయడం మాత్రమే కాకుండా అరటి ఆకులను వంటలో చాలా విధాలుగా ఉపయోగిస్తారు. దానికి కారణం ఈ అరటి ఆకుల వల్ల కేవలం మంచి ఫ్లేవర్ ఆహారానికి తోడవుతుందని మాత్రమే కాదు, దీనివల్ల ఆరోగ్యానికి కూడా మంచి జరుగుతుందని ఇలా చేస్తారు. ఈ అరటి ఆకులలో ఉండే పాలీఫెనాల్స్ యాంటీబ్యాక్టీరియల్ మరియు యాంటీఫంగల్ లక్షణాలను కలిగి ఉంటాయి. అంతేకాకుండా ఇందులో విటమిన్ సి మరియు vitamin A, iron, iodine, potassium ఇలా మనకు మేలు చేసే ఎన్నో పోషకాలు కూడా ఉంటాయి. ఇవన్నీ మన ఆరోగ్యానికి సహాయపడతాయి. అతి ముఖ్యంగా ఇందులో ఉండే పాలీఫెనాల్స్ అనే సమ్మేళనాలు క్యాన్సర్ను నివారించడంలో తోడ్పడతాయి. అరటి ఆకులలో మాత్రమే కాకుండా అరటి చెట్టు వివిధ భాగాలను కూడా పరీక్షించి అవి క్యాన్సర్కు వ్యతిరేకంగా పనిచేయగలవని పరిశోధనలు చెబుతున్నాయి. మన సాంప్రదాయం వెనుక ఇంత సైన్స్ ఉండడం చాలా గొప్ప విషయం కదా.